హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈరోజు మీ ముందుకి టెర్రినో తీసుకొచ్చానండి. 2016 2017 registration, Terrano XL diesel vehicle అండి. 1.5 litres diesel engine, manual transmission. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Vehicle Terrano అండి, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఈ vehicle 1 or 2 pieces paint అయిందండి. అయినప్పటికీ వెహికల్ క్వాలిటీగా ఉందండి. వెహికల్ వచ్చేసరికి 70,000 తిరిగింది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయండి. 60% టైర్స్ ఉన్నాయండి వెహికల్. వెహికల్ చూడండి, వెహికల్ ఎక్కడా స్క్రాచ్ లేదు. ఒకటి రెండు చిన్న డెంట్ ఉన్నాయండి. ఇవి డై డెంట్ వచ్చేస్తాయి. దీన్ని ఏమి మన పెయింటింగ్ కానీ టచ్అప్ కానీ అవసరం పనిలేదండి. ఒకటి రెండు పీసెస్ మాత్రమే పెయింట్ అయింది. మిగిలినంతా ఒరిజినల్ ఉందండి వెహికల్. టెర్రినో డీజిల్ వెహికల్ అండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. వెహికల్ ఒక్కసారి చూద్దామండి. నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఎక్కడ కూడా రస్టింగ్ లేదు. వెహికల్ రస్టింగ్ అనేది లేదండి. వెహికల్ అంతా నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ వచ్చేసరికి. 2016 17 రిజిస్ట్రేషన్ అండి. సూపర్ క్వాలిటీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. వెహికల్ అంతా చూడొచ్చు. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఇంజిన్ వచ్చేసరికి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎటువంటి నాయిస్ లేదు. పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. అండర్ బాడీ చూడొచ్చు. స్టెప్నీ టైర్ ఉందండి. స్టెప్నీ టైర్ కంపెనీ నుంచి వచ్చిన స్టెప్నీ టైర్. ఇప్పుడు వచ్చి దీన్ని ఏమీ టచ్ చేయలేదు స్టెప్నీ టైర్ని. అండర్ బాడీ కూడా నీట్గా ఉందండి. అండర్ బాడీ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచ్ లేదండి వెహికల్. రైట్ సైడ్ వచ్చేసరికి వెనకాల డోరు దగ్గర ఒక చిన్న డెంట్ ఉంది. బోనట్ డిక్కీకి ఒక చిన్న డెంట్ ఉందండి. ఏ పీస్ చేంజ్ అవ్వదు. విండ్షీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చిన విండ్షీల్డే ఉంది. ఏ పీస్ కూడా చేంజ్ అవ్వలేదండి. ఎక్కడ రస్టింగ్ లేదు వెహికల్ వచ్చేసరికి. ఇంటీరియర్ చూద్దామండి. ఇంటీరియర్కి వచ్చేసరికి చాలామంది ఢిల్లీ వచ్చి వెహికల్స్ కొంటూ ఉంటారు. వెహికల్ అనేది మన ఇంటితో సమానం. వెహికల్ వచ్చేసరికి మీరు రస్టింగ్ కాకుండా, యాక్సిడెంట్ లేకుండా వెహికల్ తీసుకోండి. పెయింట్ అయినా మనకి ఏమీ ఇబ్బందికరమైన ఉండదు, కానీ నీట్గా ఉండాలి పెయింట్ వచ్చేసరికి. ఈ వెహికల్ కొంచెం చిన్న చిన్న టచ్అప్లు అయినప్పటికీ నీట్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. రస్టింగ్ ఉండకూడదు మెయిన్ వెహికల్, రస్టింగ్ లేకుండా చూసుకోండి. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను నా యూట్యూబ్ ఛానల్లో పెడతా ఉంటానండి. లోపల ఇంటీరియర్ చూద్దామండి. 70,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసరికి. నీట్ అండ్ క్లీన్గా ఉంది. సీట్ కవర్స్ కూడా నీట్గా ఉన్నాయండి. మీకు ఏసీ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్, 4 పవర్ విండోస్ వస్తాయండి, పవర్ స్టీరింగ్, ఏసీ నీట్గా ఉంది. సీట్ కవర్స్ కూడా ఎక్కడ ఇబ్బంది ఏమీ లేదండి. ఇన్సూరెన్స్ అయిపోయిందండి వెహికల్కి వచ్చేసరికి, ఇన్సూరెన్స్ అయిపోయింది. వెహికల్ అంతా చూడొచ్చు, నీట్గా ఉంటుంది. Rusting, don't purchase the rusting vehicles, please avoid the rusting vehicles అండి. వెహికల్ చూడండి, ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదండి వెహికల్, నాన్ యాక్సిడెంట్ వెహికల్. 1, 2, 3 pieces మనకి పెయింట్ మాత్రమే అయింది. సూపర్ కండిషన్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఇంజిన్ రూమ్ చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ ఉందండి. ఇంజిన్ రూమ్ వచ్చేసరికి నీట్ అండ్ క్లీన్గా ఉంది ఇంజిన్ రూమ్. ఎక్కడ కూడా రస్టింగ్ లేదు మనకి. ఇంజిన్ కూడా నీట్గా ఉందండి. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అంటే ఎక్కడ లేదండి. ఇంజిన్ రూమ్ అంతా నీట్గా ఉందండి. ఇది ఒరిజినల్ పట్టి, ఒరిజినల్ బానెట్, ఏ పీసు చేంజ్ అవ్వలేదు. హెడ్ లైట్ కూడా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అవ్వలేదు. ఎదర్ పార్ట్ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు. ఒరిజినల్ కంపెనీ నుంచి వచ్చిందండి. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. బ్యాటరీ వచ్చేసరికి వేరే బండి తీయటం జరిగింది. దీని బ్యాటరీ ఇస్తారండి కస్టమర్ కంపల్సరీ, డీలర్ దీని బ్యాటరీ ఇస్తారు. నీట్ అండ్ క్లీన్ ఉందండి. ఎక్కడ కూడా డస్ట్, రస్టింగ్, డస్ట్ కానీ ఎక్కడ కూడా ఆయిల్ జమాయింపు ఎక్కడా లేదండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ వచ్చేసరికి ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 9346242721 నా నెంబరు. స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతూ ఉంటుంది నా నెంబర్. దయవుంచి నా నెంబర్కి కాల్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతానండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. యాక్సిడెంట్ వెహికల్, రస్టింగ్ వెహికల్స్ నా దగ్గర ఉండవు. నేను అటువంటి వెహికల్స్ యూట్యూబ్ ఛానల్లో పెట్టను. దయవుంచి నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసరికి టెర్రానో DXL అండి. Diesel vehicle, 1.5 litres manual transmission, 2016-17 registration. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 3,50,000 చెప్తున్నారండి. 3,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ గురించి కాల్ చేయండి. Thank you very.